అందరికీ నమస్కారం. Daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 13వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ చేసి, సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసి కందులు దానం ఇస్తూ ఉండాలి. మరియు ఎర్రని వస్త్రం కూడా దానం ఇవ్వాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మరి ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశికి అధిపతి కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే ఎక్కువగా చెడు ఫలితాలే కలుగజేస్తూ ఉంటాడు. భూ సంబంధమైనటువంటి గొడవలు, గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే గనక మంచి జాతి పగడాన్ని అనేది మీరు ధరించాలి. మరియు ఈరోజు వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అధికమైన లాభాలు కలిగి సంతోషంతో ఉండగలరు. చేనేత, వస్త్ర, వాణిజ్య, ధాన్యం గింజల వ్యాపారులకు, చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విద్యా వైద్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. మరి ఈరోజు ఎక్కువగా దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. అధికమైనటువంటి ధనం ఖర్చు అయ్యేటువంటి స్థితి కూడా ఉంది. బయటి వారి చేత అవమానాలు పడేటువంటి గ్రహస్థితి కూడా కలదు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం 6 గంటలకి కుజగ్రహం దగ్గర ఆవాల నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి కందులు దానం ఇవ్వడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు విదేశంలో ఉన్నవారికి శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈరోజు శుభమైనటువంటి యొక్క వాతావరణంలో మీరు ఉంటారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కావున కళత్రం, భార్య, పిల్లలు, గృహం, స్థలం, ఆభరణాలు, బట్టలు, మద్యపానం, శరీరంలో కండలు ఇత్యాది విషయాలకు కారకుడవుతూ ఉన్నాడు. మరి కావున శుక్రుడు యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ చేస్తూ ఉండాలి. అవునా ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన గ్రహచార గోచారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది సాగించగలరు. మరియు మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం అనేది లభించగలదు.
ఆ యొక్క రంగంలో అనుకూలమైన ఫలితాలు అధికారుల వలన కలగగలవు. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలములో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది బాగా ఉంటుంది. తూర్పు ప్రయాణం ఎక్కువగా ఈరోజు చేయవలసి వస్తుంది. అధికమైనటువంటి శుభ ఫలితాలు ప్రయాణంలో కలిగేటువంటి గ్రహస్థితి గలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ యొక్క రంగంలో కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి, మిత్రలాభం, బంధువుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి ఆ యొక్క వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది శుక్రుని యొక్క శని యొక్క గ్రహచారం వలన. మరి కావున మంచి శుభ ఫలితాల వలన ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన బుధుని యొక్క కారకత్వం చేత మంచి వ్యవహార లాభాలు అనేటివి కలుగుతాయి. మీ యొక్క పనిలో విజయం సాధిస్తారు. మరియు ఈ రాశికి అధిపతి మరి బుధుడు కావడం వలన ఎటువంటి ఫైనాన్స్ వ్యవహారంలోనైనా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క రంగంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. మరియు మిత్రులు, బంధువుల కలయిక ఇత్యాది విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. గ్రహస్థితి బాగుగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు మరి లేక గ్రహస్థితి వలన ఎటువంటి యొక్క ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరి ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో మీరు విజయం అనేది సాధిస్తారు. బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క రంగాలలో అక్కడ బయట మంచి విజయం అనేది మీరు సాధిస్తారు. గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మరి కావున బంధువులతో కలయిక, మిత్రుల కలయిక కూడి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు చేయగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు శుభమైనటువంటి గ్రహచార స్థితి అంటే శని వలనగా శుక్రుని యొక్క గురుగ్రహం యొక్క అనుకూలత వలన ఈరోజు ఆ యొక్క దేశాలలో అంటే విదేశంలో ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, ఆస్ట్రేలియా కానీ, దుబాయ్ కానీ, అమెరికా కానీ ఇటువంటి దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు అనేటివి శని యొక్క, బుధుని యొక్క, గురువు యొక్క గ్రహచారం వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది.
దీనికి అధిపతి చంద్రుడు. ఈ రాశికి వ్యవహార వ్యాపారములు, బంధువులు, మిత్రులు, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు కారకుడు. నీవు చేసే ప్రతి పనిలో విజయం సాధించే దిశగా ఆ యొక్క చంద్రుడు చూస్తాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, బెల్లం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగించి ఆకస్మికంగా ధనలాభం అనేది కలిగిస్తాడు. మరి కావున ఈరోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మానసికమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి ప్రశాంతంగా ఉంటారు. సుఖమైనటువంటి జీవనం చేస్తారు. ఎటువంటి పనిలోనైనా యొక్క పనిలో ఆటంకాలు లేక ఆ పనిలో విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మరి విద్యార్థులు ఈ యొక్క రోజు అలా చలాకితనంతో ఉంటారు. రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. మరియు ఫైనాన్స్ కానీ ఇంకా ఇతర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఈ శుక్రుని యొక్క గ్రహచారం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి శుభగ్రహ స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవి యొక్క గ్రహచారం అనుకూలంగా ఉండాలంటే మరి దర్పం, వ్యవహార వృద్ధి, రాజకీయం, తల్లిదండ్రుల యొక్క విషయాలు, వ్యవహారంలో పెత్తనం ఇత్యాది విషయాలు కారకుడు. కావున రవిగ్రహం బలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి పూజ చేస్తూ గోధుమలు దానం చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత ఏర్పడి అధికమైన ధన సంపాదన కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆకస్మిక లాభాలు కలుగుతాయి. గ్రహచార గోచార స్థితి వలన పూర్వపు మిత్రుల కలయిక, బంధువుల కలయిక, వారి చేత మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేసేటువంటి గ్రహచార స్థితి ఉంది. వ్యవహారంలో తోటి వారి చేత మీకు మంచి సహకారం అనేది లభిస్తూ ఉంది. పని గురించి బయటికి వెళ్ళినప్పుడు గణపతికి ఓం గం గణపతయే నమః అని నమస్కారం చేసుకొని కొద్దిగా బెల్లం స్వామి దగ్గర పెట్టి ప్రసాదం తిని వెళ్ళండి. మంచి ఫలితాలు అనేటివి కలిగిస్తాడు. దాని వలన కష్టాలన్నీ కూడా తీరిపోయే దశ ప్రారంభమవుతుంది. కానీ ఉద్యోగం కానీ లభిస్తుంది. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. విద్యార్థులకు చక్కని రోజు, మంచి తేజస్సుతో ఉంటారు. విదేశంలో ఉన్నటువంటి వారికి శని, శుక్ర, గురుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి చెంది సుఖమైనటువంటి ఒక జీవనం అనేది ఈ రాశి వారందరూ కూడా గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు.
ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధ గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లతో అష్టోత్తర పూజ చేసి ఉడికినటువంటి పెసర్లు, ఉడికించిన పెసర్లు ఆవుకు తినిపించాలి మరియు పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క కారకత్వం మరి చేత మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. భోజనానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. స్నేహితులను శత్రువులుగా చేస్తారు. బంధువులను దూరం చేసేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేటువంటి యొక్క మీరు ఈరోజు మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఇటువంటి యొక్క కారకత్వం చంద్రుడు మీకు కలిగిస్తాడు. మరియు గ్రహచారంలో వ్యవహారం వలన ఇబ్బంది అనేది కలిగిస్తాడు. మరియు ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. శత్రువులు అధికంగా ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అవమానాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇత్యాది యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు ఏది మాట్లాడినా అది గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరియు విదేశాలు వెళ్ళే వారికి, విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. మరి శని రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి అక్కడ నివసించే వారికి ఈ యొక్క శని రాహు యొక్క గ్రహాల పూజలు జరిపించుకోవాలి. మరియు ఇక్కడ గ్రహస్థితి అనుకూలంగా మరి ఉండాలంటే బుధ గ్రహానికి చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించడం వలన ఈ రాశి వారందరూ ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు పెసర్లు దానం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. మంగళం మహతో దేవ మత్కార్యం సఫలీకురు ధనధాన్యం దేహ్యమే దేవ కుజగ్రహం ప్రణమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభయోగం అనేది ఉంది. మరి శుక్రుడు బలంగా ఉంటే గనక గృహం, వ్యవహారం, వృద్ధి, వ్యాపారం, వివాహం, సంతానం, కళత్రం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగిస్తూ ఉంటాడు. మరియు గ్రహచార స్థితి మరి ఈ రోజు చూసుకుంటే కనుక అత్యంత శుభయోగం అనేది కలిగి ఉంది. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. భూ వ్యవహారం అనుకూలత, మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారంలో అనుకూలత, మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో ఉత్తీర్ణత అనేది కలగగలదు. ప్రతిరోజు మీరు చేసేటువంటి యొక్క షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు మరి కలిగి ఉన్నాయి.
అందరితోటి కలిసిమెలిసి ఉండుట, దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత కలిగి ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. మరి కావున విదేశాలలో నివసిస్తుండే వారికి మరి గ్రహచార స్థితి శని శుక్రగ్రహముల యొక్క మరియు కుజగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది మీరు సాధిస్తూ ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం బావుగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజునికి పూజ చేసి కందులు, బెల్లం దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందంటే మంచి అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి. ఈ రాశికి అధిపతి కుజుడు కావడం వలన ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో ధైర్య సాహసాలకు ప్రతీక కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీరు చెందుతారు. కుజుని యొక్క గ్రహస్థితి వలన సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. సుఖమైన భోజనం లభిస్తుంది. జీవన విధానం బాగుగా ఉంటుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత కలిగి శుభగ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి మరి అక్కడ గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శని వలన జీవన విధానం అనేది బాగుగా ఉంటుంది. మరి కావున ఈ రాశి వారందరూ శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురు గ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, వ్యవహార వృద్ధి, సకల జన మిత్రత్వం కలిగి చేసేటువంటి ఒక పని యందు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ విషయంలో డబ్బు రాబడి ఎక్కువగా కలిగి ఉంటుంది. ఆర్థికమైనటువంటి ఒక రంగంలో అభివృద్ధి సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఇతర వ్యాపారులకు ఈరోజు అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి మంచి భవిష్యత్ అనేది ఉంది. ఈరోజు శుభగ్రహ స్థితి వలన ఎటువంటి ఏ పని చేసినా కానీ భవిష్యత్తులో ఈరోజు ఏ పని చేసినా, ఎటువంటి నూతన వ్యాపారం మొదలుపెట్టినా కానీ భవిష్యత్తులో మంచి అనే ఫలితాలు అనేటివి జరుగుతాయి. కావున శుభగ్రహ స్థితి వలన, శుభగ్రహ సంచారం వలన గృహంలో చిక్కులన్నీ తొలగిపోయి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్.
మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క గ్రహచార బలాలు అనుకూలంగా మరి ఉండాలంటే ప్రతి శనివారం శనికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చెయ్యాలి. ఇద్దరు పేదవారికి భోజనం అనేది పెట్టాలి. కావున మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కానీ ఈరోజు రాశి వ్యవహారములో, వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. గృహములో కానీ బయట కానీ మంచి మర్యాద కలిగి ఉంటారు. మీరు ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అధికారుల వలన ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి ఉద్యోగ స్థితి లభించగలదు. మరియు చిరు వ్యాపారులు చేసేవారికి అనుకున్నంత ఆదాయం కలిగి ఉంటుంది. వ్యవసాయ వ్యాపారులకు అధికమైన దిగుబడి ఉండే గ్రహస్థితి గలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నతంగా ఉండటం వలన సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి శని మరియు కుజు గ్రహముల యొక్క గ్రహచార బావుగా లేనందున శని కుజగ్రహాల యొక్క పూజలను జరిపించి నల్ల నువ్వులు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి, ఈ రాశి వారికి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వృత్తిలో, వ్యవహారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. ఎన్ని సమస్యలనైనా కానీ ఎదుర్కొని ఈరోజు పరిష్కారమయ్యేటువంటి మార్గాలు చేసుకోగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని కుల వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నందున అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. ప్రత్యేకించి షేర్ మార్కెట్ గురించి కానీ శని బుధుల కలయిక వలన ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఆదాయం అనేది కలిగి ఉంటుంది. దాంపత్య సుఖం సుఖంగా ఉంటుంది. విదేశంలో ఉన్నవారికి అనగా ఫ్రాన్స్ కానీ, ఇండోనేషియా, అమెరికా మరియు ఆస్ట్రేలియా, దుబాయ్ ఇతరత్ర నగరాలలో నివసిస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నందున వీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు.
పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుగ్రహం యొక్క బలం అనుకూలంగా ఉండి మనకు అన్ని విధాల మంచి జరగాలంటే గురుగ్రహానికి ప్రతి గురువారం అభిషేక పూజాదులు జరిపించి శనగలు, పసుపు రంగు వస్త్రం దానం చేయాలి. మరి కావున ఈ రాశి వారికి ఈరోజు అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడుతుంది. ఉన్నతమైన స్థానానికి మీరు ఎదగగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి అనగా France, America, New Zealand, Australia, Dubai వంటి దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈ రాశి వారు మంచి అభివృద్ధి కలిగి ఉండాలంటే రాహుగ్రహానికి పూజ చేసి మినుములు దానం చేసి మంచి గోమేధికాన్ని సేకరించి దాని పూజ చేసి దానిని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి మీ వ్యవహారంలో అధికమైనటువంటి యొక్క లాభాలను మీరు పొందగలరు. శుభం భూయాత్.